నమస్తే, నేను మీ సతీష్. జగన్ డైవర్షన్ పాలిటిక్స్ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ ఇదే. మరి ఈ రకమైనటువంటి చర్చలకు కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకే Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
సార్, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఈ డైవర్షన్ పాలిటిక్స్ అంటూ ఒక చర్చ అయితే ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో చాలా హాట్గా నడుస్తోంది. ఏంటి సార్ దీని వెనక అసలు కథ?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఈయన మొదటి నుంచి ఇదే కార్యక్రమం అండి. ఇప్పుడు సపోజ్ తెలుగుదేశం ఏదైనా ప్రోగ్రామ్ పెట్టుకుందనుకోండి, మేజర్గా మీడియా దృష్టి దాని మీదకి రాకుండా, ప్రజల దృష్టి దాని మీదకి రాకుండా, దాని కౌంటర్గా వీళ్ళు వేరే ఇంకొక కార్యక్రమం అదే రోజు అదే టైంకి పెడతారు. గతంలో రైతుల ఇష్యూ మీద కూడా గుంటూరులో అంతకుముందు chandrababu naidu గారు ఒక ప్రోగ్రాం పెట్టుకుంటే దానికి ప్రతిగా గుంటూరులో కూర్చున్నాడు. అట్లా తర్వాత ఇవాళ సపోజ్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సుప్రీంకోర్టులోనో హైకోర్టులోనో విచారణ వచ్చిందనుకోండి, సునీత గారు వేసిన పిటిషన్ కానీ, ఆ రోజు వాళ్ళు ఇంకొక కార్యక్రమం పెట్టుకుని ముఖ్యమంత్రిది ఆ అటెన్షన్ అంతా అటు వెళ్ళిపోయేటట్టు చూస్తారు. అసలు ఇక్కడ ఒక విచారణ జరుగుతుందని కానీ, దీని మీద ఏ రోజు వాయిదా పడిందని కానీ, ఏమన్నా ఆర్డర్స్ ఇచ్చారా అని కానీ, ప్రజలు కానీ మీడియా కానీ దృష్టిని నైంటీ పర్సెంట్ మళ్ళీ చేస్తున్నారు. మహా ఉంటే టెన్ పర్సెంట్ వెళ్తుందేమో, హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళాల్సిన చాట నైంటీ పర్సెంట్ని సక్సెస్ఫుల్గా మళ్ళించగలుగుతున్నారు. ఇది యాక్చువల్గా మనం అనుకుంటాము వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంతమంది సలహాదారులు ఎందుకు పెట్టుకున్నారు, వీళ్ళ మూలాన ప్రజలకే అన్న ఉపయోగం అని. అంటే ఇట్లాంటి వాటికన్నా వాళ్ళు ఉపయోగపడుతున్నారు ప్రభుత్వానికి. ఇతర ఏ కార్యక్రమం ఎప్పుడు పెట్టుకుంటే కనుక ఇతర పార్టీలకు కానీ ప్రజా సమస్యలు కానీ మరుగున పడిపోయేటట్టుగా దృష్టి మళ్లింపు కార్యక్రమం, రాజకీయాల దృష్టి మళ్లించడానికి, ప్రజల దృష్టిని మీడియా దృష్టిని. ఇప్పుడు గతంలో మీడియా ఇంత ఫోకస్డ్గాను ఇంత బ్రాడ్గా ఉండేది కాదండి కవరేజీ. ఇవాళ ప్రతిదీ కూడా లైవ్గా చూపించే పరిస్థితి వచ్చేసింది. గతంలో బీబీసీ లాంటి ఎప్పుడన్నా చూపిస్తే అది చాలా గొప్ప అనుకునేవాళ్ళం ఒక ముప్పై ఐదేళ్ల క్రితం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతిదీ కూడా లైవ్ వచ్చేస్తుంది. అందువల్ల ప్రజలకు కూడా పేపర్లు చదవాల్సిన కష్టం కూడా లేదు, పని చేసుకుంటా కూడా టీవీలో చూసేస్తున్నారు. దీంతో రాజకీయ చైతన్యం కూడా పెరుగుతుంది. అందువల్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే కార్యక్రమాలని ప్రజల దృష్టికి పడకుండా వీళ్ళు దానికి కౌంటర్గా ఒక కార్యక్రమం, సపోజ్ మొన్న షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జారుతుందండి, అది రెండు రాష్ట్రాల్లోనూ చాలా మేజర్ ఇష్యూయే. ఎందుకంటే తెలంగాణలో కూడా షర్మిల గారు తెలుసు, Sharmila గారి పార్టీ గురించి తెలుసు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మరీ ఎదురు చూస్తున్నారు షర్మిల గారి రాజకీయ అడుగులు ఎటు పడతాయి అని, ఆమె ఎట్లాంటి భవిష్యత్ కార్యక్రమాలు తీసుకుంటుందని. ఆమె ముహూర్తం పెట్టుకుని అక్కడికి వెళ్ళారు ఢిల్లీ. అది నిజానికి బాగా ఫోకస్ అవ్వాల్సింది ఆ రోజు. కానీ అదే రోజు ఇన్నాళ్ళు ఇరవై రోజుల పైన అయింది చంద్రశేఖరరావు గారికి తుంటి దెబ్బ తగిలి. ఇప్పుడు ఆయన దీన్ని చూడటానికి వచ్చినట్టుగా వచ్చేటప్పటికి మొత్తం ప్రొజెక్షన్ అంతా ఇటు వచ్చేసింది. తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత విజయం గారిని కలిశాడు. అసలు ఆ రోజు ఢిల్లీలో ఏం జరిగింది ఏంటి అనేది అసలు ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ లోపే తప్ప మిగిలిన నైంటీ పర్సెంట్ ప్రొజెక్షను ఇటు వచ్చేసింది. అంటే ఏం లేదండి, ప్రజల దృష్టిలో కనుక పడింది అనుకోండి, షర్మిల కాంగ్రెస్లో చేరటం, అక్కడ జరిగిన సంఘటనలు, ఆమె ఏం మాట్లాడింది, ఇతర నాయకులు ఏం మాట్లాడారు, ఇవన్నీ కనుక ప్రజల్లో వస్తే చర్చ జరుగుతుంది. ఇప్పుడు మొన్న యాభై రెండు రోజుల పాటు నిరాటంకంగా chandrababu naidu గారు అరెస్ట్ అప్పుడు వీళ్ళు ఏం చేయలేకపోయారు.
అవును
ఆయన అక్కడ ఉండటమే పెద్ద ఫోకస్ అయిపోయింది, కేంద్రీకరణ అయిపోయింది ఫోకస్ అంతా. దాని మీద యాభై రెండు రోజుల పాటు చర్చ జరిగి ప్రభుత్వంలో బాగా సంక్షోభం ఏర్పడటానికి కారణం, ప్రజల మీద ప్రజల్లో ఇంత వ్యతిరేకత రావటానికి కారణం యాభై రెండు రోజుల పాటు ఏ ఆటంకం లేని సుదీర్ఘమైన చర్చ జరిగింది. అంటే అన్డిస్టర్బ్డ్ ఫోకస్ అన్నమాట. అది వాళ్ళకి బాగా నషాళానికి అంటింది. వాళ్ళు ఏదో ఊరికే ప్లగ్ పెట్టి తీసేద్దాం అనుకున్నారు, ఆ ప్లగ్ అందులోనే ఇరుక్కుపోయింది. ఇక చేతి కాలుడు మొదలుపెట్టింది, ఇస్త్రీ పెట్టి చేతి మీద పెట్టుకున్నట్టుగా. దాన్ని తట్టుకోలేకపోయారు. దాన్ని ఎటు రకంగా డైవర్షన్ చేద్దామన్నా ఎన్ని రకాల మాటలు మాట్లాడినా కూడా కేంద్ర బిందువు అదే అయింది రెండు రాష్ట్రాల్లో చర్చ, మరీ ఆంధ్రప్రదేశ్లో. దీని వలన లీగల్గా కూడా అసలు ఆ కోర్టులు ఎలా పనిచేస్తాయి, కోర్టులో ఎలాంటి తీర్పులు వస్తాయి, సెక్షన్లు ఏంటి, ఇవన్నీ కూడా అంటే ప్రభుత్వంలో ఉండే లీగల్ ఇష్యూస్ కూడా ప్రజలకి, కామన్ మ్యాన్ కూడా తెలిసిపోయింది.
అవును
సుప్రీంకోర్టు జడ్జి ఏం వాదిస్తాడు ఇవాళ అనే అంత రక నాలెడ్జ్ వచ్చింది. ఇట్లా రాజకీయ మళ్ళింపు అనేది గతంలో జరిగినా కానీ ఇట్లా ఇంత చిల్లరగా ఉండేది కాదండి. ఏదైనా బ్రాడ్ ఇష్యూస్ మీద ఉండే తప్ప ఇది కాదు. ఇది మరీ ప్రతిరోజు గంట, ఇప్పుడు సపోజ్ ఒక గంటలో ఇవాళ ఇప్పుడు ఒక ఇష్యూ మీద ఫోకస్ మీడియా ఉందనుకోండి, దానికి కౌంటర్గా అవతల ఇంకో బాంబు పేలుస్తున్నారు. సపోజ్ ఈ మీడియా అంతా అటు పరిగెత్తుతుంది, అర్థమైందా? ఏదో ఒకటి ఇప్పుడు దీనికి కౌంటర్గా ఇప్పుడు ఏదైతే ఒక కార్యక్రమం జరుగుతుందో, టీవీల్లో ప్రసారం అవుతుందో, దీన్ని డిస్టర్బ్ చేసేసి ఇంకొక దాని మీద దృష్టి మళ్ళించి వాళ్ళ రాజకీయ లబ్ధి పొందుతున్నారు. ప్రజలకేమో అసలు దేని మీద అయితే దృష్టి పెట్టాలో దాని మీదకి దృష్టి వెళ్ళటల్లా. ఇది ఒక క్రీడ అండి, రాజకీయ క్రీడ.
కానీ ముఖ్యంగా ఇక్కడ అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజలు అంత గొప్ప మ్యాండేట్, నూట యాభై ఒక్క మంది, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఒక్క మందిని అంత మ్యాండేట్ ఇచ్చినప్పుడు ఫోకస్డ్గా ప్రజల కోసం పనిచేస్తే ఇలాంటి పరిస్థితులు ఉంటాయంటారు సార్?
ఫోకస్డ్గా అంటే ఆయన ఒక విధంగా ఫోకస్డ్గానే ఉన్నాడండి. ఫస్ట్ రెండో రోజునే ప్రజావేదిక కూల్చడం అంటే ఫోకస్ లేకుండానే కూల్చాడని మీరు అనుకుంటున్నారా?
ఆ రకంగా ఫోకస్ అంటారా?
ఆయనకి అది ఫోకస్. ఇప్పుడు రెండు రోడ్లు ఉన్నాయి సార్, ఒకటి చెడు మార్గానికి వెళ్ళేది, ఒకటి మంచి మార్గానికి వెళ్ళేది. ఒకటి చెడు మార్గానికి పెట్టుకున్నప్పుడు ఇక అతను మొత్తం అంతా చెడు రాక చివరి రాక వెళ్ళొస్తాడు. మంచి మార్గంలో వెళ్ళదలుచుకున్నాడు, మంచి రోడ్డు పట్టుకుని చివరికి వెళ్తాడు. కాబట్టి ఫోకస్ అనేది ఆయన సెలెక్ట్ చేసేసుకున్నాడు. నాకు ఎంత మ్యాండేట్ ఇచ్చినా ఏది ఉన్నాయి, ఆయన మరి ఎందుకు ఇటువంటి పాత్ చూజ్ చేసుకున్నాడు అనేది ఎవరికి అర్థం కావట్లా. ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇంత మ్యాండేట్తో గెలిచి అందులో ఫ్రెష్గా ఫస్ట్ టైం చీఫ్ మినిస్టర్ అయ్యి, అంతకుముందు అస్సాం గణ పరిషత్ అని ఉండేదండి. ఆయన కుమార్ అని ఉండేవాడు, ఆయన స్టూడెంట్ లీడరు మహంతి. ఆయన చీఫ్ మినిస్టర్గా పనిచేశాడండి, స్టూడెంట్ లీడర్గా ఉండి. ఈ నేషనల్ లెవెల్లో ఎంత హై లెవెల్ ప్రొజెక్షన్ అంటే ఆయన ఆ రోజుల్లో ఇందిరాగాంధీ టైంలో ఆయన ప్రతిసాట ముందుండేవాడు. అస్సాం అనేది ఒక బ్యాక్వర్డ్ స్టేట్ నార్త్ ఈస్ట్లో, కానీ ఆయన ఎంత హైగా ప్రొజెక్ట్ అయ్యాడంటే అస్సాం లాంటి నార్త్ ఈస్ట్ స్టేట్ నుంచి నేషనల్ లెవెల్లో అది అతను చూజ్ చేసుకున్న పాత్ అలాంటిది. ఒక పాజిటివ్ పాత్రలో ఉండేవాడు, మెయిన్ స్ట్రీమ్ రాజకీయాల్లో ఉండేవాడు. ఆంధ్రప్రదేశ్ అనేది మంచి స్టేట్ కదండి. అలాంటప్పుడు ఈయన వెళ్ళి ఆ కాన్ఫరెన్స్ హాల్లో నువ్వు కూర్చుని అటు ఇటు దిక్కులు చూడకపోతే ఇతర ముఖ్యమంత్రులను వెళ్ళి కలవటం మాట్లాడటం చేసుకోవచ్చు కదండి, ఒక సెంట్రల్ దీనిలాగా అట్రాక్షన్ లాగా. అది ఈయనలో లోపించింది. కాబట్టే ఈ మీరు అన్నారు చూసారా, ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి ఇంత మ్యాండేట్ ఇచ్చినప్పుడు ప్రజల మీద దృష్టి పెట్టకుండా ఇలాంటి వాటి మీద ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడంటే ఆయనకి అది ఒక రాజకీయ క్రీడలాగా అనిపిస్తుంది. ప్రజలు మరి నిజంగానే అంత మ్యాండేట్ మెజారిటీ ఇచ్చినప్పుడు ప్రజల మీద దృష్టి పెట్టుకోవాలి. ఆయన సీటుకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, హాయిగా చేసుకోవచ్చు. తర్వాత ఎమ్మెల్యేల కలవలు అంత బిజీ ఏముంటుందండి, ఆయన చేసే పని ఏముంటుంది మీరు చెప్పండి. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రిగా మనం చూసాము. ముఖ్య మాజీ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి కలుస్తుండేవాళ్ళు. లేకపోతే మీలాంటి నాలాంటి వాళ్ళు కూడా ఎవరన్నా ఏదైనా ఇష్యూ మీద ఇలా వెయిటింగ్ హాల్లో ఉంటే మన ముఖ్యమంత్రి గారికి ఎప్పుడెప్పుడు ఖాళీ ఉంటే మధ్యలో అపాయింట్మెంట్ లేని విజిటర్స్ని కూడా పంపించేసేవాళ్ళు. పొద్దునపూట ఎట్లాగూ ప్రజా దర్బారు ఉంటుంది, అది కాకుండా కూడా ఇంకెవరన్నా లేట్గా అట్లా వచ్చిన వాళ్ళకి కూడా అపాయింట్మెంట్స్ ఉండేవి. చీఫ్ మినిస్టర్ అంటే ఆయన ఆ టైంని ప్రజల కోసం వినియోగించేవాడు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా ఆయనకేమి టైమింగ్స్ లేవండి, ఇల్లే ఆఫీసు, ఇంటి దగ్గర ఎవరు ఎప్పుడు వచ్చినా ఏ ముగ్గురు ఇద్దరు వచ్చినా కూడా ఆయన కలిసి వింతపత్రాలు ఎన్ని ఉంటే తీసుకునేవాడు, చేయాల్సిన పని చేసేవాడు. అది మనిషి నైజం.
అంటే ఈ రోజున మరీ అంటే షర్మిల గారు ఢిల్లీ కాంగ్రెస్లో చేరుతుంటే దాన్ని అంటే ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన దేని గురించి అంటారు?
అదే ఇప్పుడు ఏంటంటే ఆమెకి ఇంపార్టెన్స్ దొరికిందనుకోండి, సహజంగా రేపు పార్టీలో వచ్చి రాగానే కూడా ఒక ఫోకస్లోకి వచ్చేస్తుంది కదా. అసలు అక్కడ ఏం జరిగిందో ఢిల్లీలో ఈమె చేరినట్టే తెలియనంత పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు అసలు ఫోకస్ అంతా ఇటు వచ్చేసింది.
సీఎం గారిని కలవటం, ఈయన బొకే వేయటం, సీఎం గారి ఇంటి బయట ఈయన్ని రిసీవ్ చేసుకోవటం, మాజీ సారీ మాజీ ముఖ్యమంత్రి ఆయన్ని రిసీవ్ చేసుకోవటం, తీసుకెళ్ళటం, ఈ హంగామా, తర్వాత వీళ్ళిద్దరు ఏం చర్చించుకున్నారని ఊహాగానాలతో చర్చలు సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ, ఇట్లా మొత్తం అటెన్షన్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఢిల్లీ మీద నుంచి వచ్చే రాజకీయ అక్కడి నుంచి వస్తున్న ఫోకస్ ఒక ఫైవ్ టు టెన్ మాత్రమే అపీర్ అయింది.
మాజీ ముఖ్యమంత్రి సార్ మీరు మర్చిపోయినట్టున్నారు.
అదే అదర్వైజ్ అది ఎక్కువ ఫోకస్ వచ్చేది. ఇప్పుడు షర్మిల గారికి డ్రాబ్యాక్ ఏంటంటే ఇప్పుడు ఎంత జరిగిన డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పెద్దగా తెలియలా, ఇక్కడ తెలియలా, అక్కడ కూడా తెలియలా. కాబట్టి ఆ మేరకు ఆయనకి లాభం జరిగినట్టే కదండి. ఆమె కనుక అంత ఫోకస్ అయ్యి ఇక్కడికి వచ్చింది అనుకోండి, అది కంటిన్యూ అయ్యేది ఆ ఫోకస్, ఈ చుట్టూతా రాజకీయం తిరిగేది సు సుడిగాలిలాగా. ఇప్పుడు ఆమెని బ్లాక్ చేయటం వలన మరి ఈయనకి లబ్ధి జరిగినట్టేగా, అట్లా అనమాట.
బట్ స్టిల్ ఇప్పటికీ కూడా జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగింది కదా. ఆ పార్టీని వదిలిన వాళ్ళందరూ కూడా దాదాపు
ఆమె వైపే చూస్తున్నారు. ఇప్పుడు వేరే ఆల్టర్నేటివ్ కూడా లేదండి వాళ్ళకి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరూ ఎక్కువ మంది కాంగ్రెస్, ఎవరన్నా ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారేమో కానీ ఎక్కువ మంది కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి రాజశేఖర రెడ్డి గారి ఫాలోయర్సే. ఆయన దగ్గర ఆయన టైంలో మండల అధ్యక్షులుగా చేయనివ్వండి, ఎమ్మెల్యేలుగా చేయనివ్వండి, లేకపోతే క్యాండిడేట్స్గా కంటెస్ట్ చేయనివ్వండి. ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా ఆయన టైం నుంచి ఎమ్మెల్యే టికెట్కి ప్రయత్నించిన వ్యక్తి, దాదాపు ముప్పై ఏళ్ళగా అదే కుటుంబంతో ఉన్నాడు. ఇప్పుడు అదే కదా ఆయన బాధ, నేను ఈ కుటుంబాన్ని నమ్మి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టుకుని నియోజకవర్గానికి నిధులు పోయినా నా సొంత నిధులతో అన్నా, ఎందుకంటే ఆయనకి ప్రిస్టేజ్ కదా తన సొంత నియోజకవర్గం, అందులో లోకేష్ అక్కడ కంటెస్ట్ చేసి ఉన్నాడు, మళ్ళీ రేపు కంటెస్ట్ చేస్తాడేమో, అందుకని తను బలపడాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన మీద ఈయనకి మంచి సదభిప్రాయం లేదు. దాంతో రేపు సీటు లేదని చెప్పేశాడు కదా నిన్న. అంతెందుకండి, ఆయన కాపు రామచంద్రారెడ్డి గారు ఆయన రెండు టర్మ్ చేశాడు అంటే ఆయనకే పోయినా ఆయన భార్యకు ఇంకోళ్ళకి ఇవ్వచ్చు, ఇంకోసారి ఇవ్వచ్చు. ఆయన ఏమంటాడంటే, నేను ఈయన నాకు మంత్రి పదవి కూడా ఇస్తానంటేనే నేను చేరాను, కానీ నాకు రెండు సార్లు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు, అయినా కూడా నేను ఎదురు చెప్పలేదు, ఎందుకంటే పార్టీ బాగుండాలని కోరుకున్నాను, నే కాకపోతే ఇంకొకళ్ళైనా మంత్రిగా ఉన్నారు కదా అని. అట్లానే నేను తర్వాత నాకేం కరప్షన్ చేసిన చరిత్ర కూడా లేదు, నా మీద ఫిర్యాదులు వచ్చినాయి అంటున్నారు, అది కూడా ఒట్టి సర్వేలు కూడా బోగస్ సర్వేలు అని చెబుతున్నాడు. వీళ్ళ ఇష్టాన్ని ప్రకారం చేస్తున్నాడు. భార్యని ఎమడబెట్టుకుని వచ్చాడు ఆయన. నేను రెండు నియోజకవర్గాలు కూడా పోటీ చేస్తానని చెప్పాడు. అంటే ఈ ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా ఏం చేసినా సతీష్ గారు, ప్రజలు కూడా వాళ్ళ అవేర్నెస్లో వాళ్ళు కూడా ఉంటున్నారు ఇవాళ రేపు, అది గమనించాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ప్రజలు అంత గొప్ప మ్యాండేట్ ఇచ్చి అధికారాన్ని కట్టబెడితే పాలనా పరంగా ప్రజలకు చేసింది ఏమీ లేదు కాబట్టి ఈ రోజున మరి ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, దాని నుంచి వాళ్ళ దృష్టి మరల్చేందుకు ఈ రకమైనటువంటి చీప్ పాలిటిక్స్ చేసేందుకే ఇలాంటి డైవర్షన్ దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తూ ఉన్నాడు అన్నటువంటి భావాన్ని Sr Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Thank you Satish గారు, నమస్కారం మన వీక్షకులు కూడా.